పేరుకేమో శివరాం రెడ్డి స్వీట్స్ కానీ వీళ్ళు చేసేది మాత్రం ప్రజలకు ఇబ్బందులు నేను ఈ మాట ఎందుకు అంటున్నా ఈ రోజున కార్ తెచ్చి ఇక్కడ రోడ్కి అడ్డంగా ఎందుకు పార్క్ చేసిన అంటే వాళ్ళకి కూడా బాధ తెలియాలని ఒకసారి ఇక్కడండి గత ఆరు నెలల నుంచి ఇక్కడ ఒక డబ్బా ఉంది చూస్తారా ఆ డబ్బా అడ్డంగా ఉంది దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కార్లు టర్న్ అవ్వట్లేదు అని చెప్పి ఎన్క్రోచ్ అవుతుంది రోడ్ అని చెప్పి చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చారు ఆరు నెలల నుంచి గవర్నమెంట్ తరఫున జిహెచ్ఎంసీ తరఫున మేము ఫాలో అప్ చేస్తున్నాము పోలీస్ ఫాలో అప్ చేస్తుంది కానీ పెద్ద పెద్ద బడాబాబులు కాంగ్రెస్ బడాబాబులు ఫోన్లు చేసి ఆ డబ్బా ఎలా తీస్తారు అని అడుగుతున్నారంట అంటే కేవలం బుల్డోజర్ పేద ప్రజలు ఇల్లు కూలగొట్టడానికి ఇలా బడాబాబులు ఏదైనా తప్పులు చేస్తే మాత్రం ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే అలా నేను ఒకటే అడుగుతున్నా ఒకవేళ మీ ఫ్యామిలీస్ లో మీ రెండు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏదైనా అయితే ఆ డబ్బాని తీసుకుపోయి మీరు డీల్ చేసుకోవాలి కానీ ఓపెన్ గా ఇలా కి ఇబ్బందులు పెట్టుకుంటూ అది తేలేంత వరకు మేము డబ్బా తీయము అని అంటే ఎలా మీరు ఇంత పెద్ద ఒక బిజినెస్ ని నడుపుకుంటూ ప్రజలకు సహాయం చేయకుండా ఇలా చేసేలా ఇప్పుడు రెండు గంటలల్లో ఆ డబ్బా అక్కడ నుంచి తీయాల్సిందే లేదు అంటే నేను ఈ ఫ్రెండ్ మీ షాప్ ముందు నుంచి కారు తీయ నా కారు ముట్టుకునే ధైర్యం ఎవరికన్నా ఉందా రండి నన్ను నేను కారు దియ్యాల దియ్యాలంటే డబ్బా మాత్రం దియాల్సిందే ఇక్కడ నుంచి